ఆ! చెప్పు చెప్పు. చెప్పండి. నేను పెట్టాలని చూసి కట్ అయిపోయింది అది. సర్లే, మనకెందుకు. అంటే క్లారిటీ వస్తదని. సరేలే. వాళ్ళు మనతో ఎందుకు మాట్లాడారు అలాగా ఫేక్ అకౌంట్ పెట్టుకొని? ఏం చేయాలి? మీ ఎవరెవరో వచ్చి మళ్ళీ మీరు వన్ డేలో స్టార్ అయిపోయారు, స్టార్ అయిపోతారు. కావాలని. Okay okay. Hi అండి, welcome to. ఏమో మరి, అక్క ఖాళీగా ఉంటే వస్తుంది. నా పేరు syamala అండి. హాయ్ అండి. ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చారా? స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం అయితే. ఏం చేస్తున్నారండి?
హాయ్ అండి అందరికీ. తిన్నారా? ఏం చేస్తున్నారు? ఫస్ట్ టైం లైవ్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఓకే అండి, ఓకే. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, ఒక లైక్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ దుర్గక్క. నువ్వు ఒక్క అకౌంట్ నుంచి కదా వచ్చేదే. మీ రవి బ్రదరు ఊరికే అడగతా ఉన్నా నిన్ను. లైక్ రాలేదండి. నేనా ఉయ్యాల ఊపుతున్నాను, బాబుని ఉయ్యాల ఊపుతున్నా. బాబు నిద్రపోతున్నాడా, అందుకే ఉయ్యాల ఊపుతున్నా. హాయ్ అండి. అదే అనుకుంటున్నా నేను, రియలే అనుకుంటున్నా, కానీ నిజమో తెలీదు నాకు కూడా. ఇది వేరే అకౌంట్ ఉన్నట్టుంది. తలుచుకున్నావుగా, అందుకే వచ్చేసా. ఎందుకనే మధ్యాహ్నం ఎట్టపోయావా? మధ్యాహ్నం ఎంతసేపు తలుచుకున్నాం మేము. మాతో నా అన్వేషణ ఆడుకున్నాడు, నువ్వే రాలా. నా అన్వేషణ అని చెప్పి ఎంతలా నా దుర్గా ఎట్టపోయేసిందో, పారిపోయినట్టుంది నా అన్వేషణ వచ్చే లోపల అని మీ రవి బ్రదరు. ఏం చేయట్లేదండి, హౌస్ వైఫ్. నిజమండి, హౌస్ వైఫ్. తిన్నానండి, మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు? డీపీ అంట మార్చండి రవి గారు. ఏం కర్రీ? మాది ఆకుకూర పప్పు అండి. ఆకుకూర పప్పు. ఓ, ఊపుతున్నా, ఊపుతున్నా. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయొచ్చు కదా, ఒక లైక్ వస్తుంది. లైవ్లోకి వచ్చే వాళ్ళందరూ చేయొచ్చు కదా. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఏంటి అర్థం కాలేదక్క? అంతే ఫేక్ కాదు. ఫేక్ ఏంది? ఫేక్ అనుకుంటున్నాం అక్క, నేను రియల్ అని చెప్తున్నా. మీ రవి బ్రదర్ ఏమో ఫేక్ అని చెప్తున్నాడు.
పంపిస్తానండి, తిందురు. Thank you అండి, ఎవరో లైక్ ఇచ్చారు. నేను ఆ ఇంట్లో పని ఉంది, అందుకే వెళ్ళిపోయాను. ఓకే, నేను అదే చెప్పాను. అయినా అందరూ మాలా ఖాళీగా ఉంటారు కదా. నేను పనంతా చేసేసుకొని తర్వాత కూర్చుంటా ఖాళీగా. అలా ఎలా కుదరది? పని చేస్తే ఎలా చేస్తారు? నువ్వు సరే చేస్తావు అనుకో, అందరు చేస్తారా? పెడతానండి, పెడతాను. ఏంటి విశేషాలు అందరూ? Thank you అండి, ఎవరో లైక్ ఇచ్చారు. ఓహో, అవునా? సారీ అక్క, సారీ. అంటే ఇదే దాని మీద నేను రెండు చూసా, అందుకని. సరేలే, అర్థమైందిలే. ఓపుతున్నా, కూర్చో. అక్కి రాలేదు. డాడీ. కూర్చో, కూర్చో, ఓపుతా, కూర్చో, కూర్చో. అక్క, మధ్యాహ్నం చూసావా నువ్వా? నాన్ వేసిన కాదు, రవి అన్నగుల్లా. ఏంది, ఏదో ఒకటి గిన్నె చూపించి పప్పు గిన్నె. అయ్యా రవి, నువ్వు కూడా మార్చు ముందు. అప్పుడు సర్లే, చూద్దాం, ఈవినింగ్ లోపు మారుస్తారు కదా. రీల్ ఫోటో పెట్టాలి, reel photo. I love you Anvesh గారు. అబ్బా, అసలు అది కామెడీ కాదు. I love you అన్నా. ఫేక్, మళ్ళీ ఫేక్ అని మళ్ళీ నాకే చెప్తున్నాడు ఇప్పుడు. అయితే నిజంగా రీల్ అని నేను అనుకుంటున్నా. ఇప్పుడు నాకు కూడా వచ్చాడు పాపం. నేను ఇది తీసేసిన. చూడలేదు ప్రియ, చూసి కానుంటే పడి పడి చచ్చిపోయి నవ్వేసేదానివే. అంత సీన్లే, నువ్వు ఎందుకైతే అంతలా అన్నా, I love you అన్నా, thank you అన్నా అని చెప్తా ఉండేవా? ఫేక్ అకౌంట్ ఏం కాదు, కానీ రీల్ అది నేను చూసా, రీలే అకౌంట్ అది. ఫేక్ అకౌంట్కి అదే ఫోటో పెట్టుకుంటారా?
అసలు మధ్యాహ్నం భలే కామెడీ జరిగింది అక్క. నువ్వు రావాల్సింది, నువ్వు ఉండాల్సింది మధ్యలో. భలే ఉండేది అసలు. టయానికి సరిగ్గా చెప్పేదాన్ని నువ్వు. చీర అన్వేషణ గారికి పులిహోర. సరేలే, ఏమోలే, తెలియదు కదా, మనం అనుకోలేం కదా. నువ్వు చూసా? నువ్వు చూసేదాన్ని అకౌంటా? నేను స్క్రీన్ షాట్ తీసి మరీ కొట్టి మరీ చూసా. అని నేను చెప్పానా అన్న I love you, గమ్ముగా ఉండు చాలు. కానీ అసలు నేనేం చెప్పలా అన్న. నిజంగా మీరు నిజంగా నిజమైతే అవి చెప్పా, thank you అన్న, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు అది ఇది అని చెప్పా. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నాడు ఆయన? 10లో 10K, 10K రావాలంటే 10 లైక్స్ కాదు కదా, నిదానంగా వస్తాయని చెప్తున్నాడు. ఓయమ్మో. ఏం కాదు. అయ్యా దుర్గా. మరి ఇన్స్టాలో రిప్లై ఇవ్వలేనందు. సర్లే వదిలి. అనుకున్నాం, వాళ్ళు ఫేక్గా వచ్చారు కావాలని. దానికి మనం ఏం చేస్తాం? నేను చెప్పలా, ఆయనే అన్నా I love you అన్నా, అన్నా ఇదన్నా అదన్నా చేస్తారని కామెడీ కదా అసలు. నాకంటే ఎక్కువ ఆ రవి అన్నే మాట్లాడుతూ ఉండేది. నేను నాతో మాట్లాడుతుంటే అన్వేష్ అన్న, ఈయన వచ్చి మధ్యలో అన్నా నన్ను పట్టించుకో అన్నా, నన్ను పట్టించుకో అనేది. ఏమో తెలీదు, ఫేక్ మరేమో. నేనేమో చూశాను అని అనుకుంటున్నా. హాయ్ అండి, ఫస్ట్ టైం లైవ్లోకి వస్తే లైక్ ఇవ్వండి, మీ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకేం అక్క, అయిపోయా పనులు? దుర్గక్క, ఏం కర్రీ చేసావు ఈరోజు? ఏం చేస్తున్నావు? ఓకే బాయ్ ప్రియ, మళ్ళీ వస్తా. ఏమైందే?
ఏమక్క? నేను కూడా ఆపేస్తా పో అయితే. వాళ్ళు వస్తారని ఏదో పీకతారని పెట్టినా లైవ్. ఈయన ఈ మహానుభావుడు పెట్టు ప్రియా, 5 గంటలకు పెట్టు ప్రియా అంటా ఉన్నాడు. పెట్టినా, పీకిందిలే పెట్టిందిలే. ఆయన ఏదో ఒకేసారి 10,000 మంది వస్తారంట. ప్రియా, ఇంకేంటి? 10K followers వస్తారని. షా దుర్గా వచ్చింది మేడం వచ్చారు. సరేలే, కాదు నేను నిజంగా వస్తారేమో అని నమ్మే. అయినా అలా ఎలా వస్తారు చెప్పు? మన సొంతంగా మనం ఇచ్చే కంటెంట్ బట్టి మనం చేసుకుంటే సబ్స్క్రైబర్స్, దానికి ఒక వాల్యూ ఉంటుంది, ఒక ఇమేజ్ ఉంటుంది. ఆయా వాళ్ళు ఎవరో పెట్టారని చెప్పి ఒకటేసారి అంతమంది వస్తారా? విచిత్రంగా చెప్తున్నాడు ఆయన. అసలు ఎట్టా ఎంత నాగ్గా చేస్తున్నాడు చూడు. అవునవును. సరే, ఇంకేంటి? ఏం చేస్తున్నావు? ఏం చేస్తుంటావు అసలు నువ్వు? ఖాళీగా కూర్చొని పతాకాని చేస్తుంటావా? ఎందుకో? నేను పెట్టను ఇంకా. బాయ్. రేపు పొద్దున పెడతా ఇంకా. అందరికి బాయ్ ఫ్రెండ్స్. యాడికి?
నా అన్వేషణ వచ్చాడు. రేపు నేను రాను. దబ్బి అయితే రాకపోతే. ఏంటండి నా అన్వేషణ గారు మళ్ళీ వచ్చారా మమ్మల్ని ఆడుకోవాలని? బాయ్. వెయిట్ అండి, మీ ఛానల్ చెక్ చేయాలిగా. ఏం చెక్ చేయాలి? సర్లే. ఏందో చెక్ చేయాలంటే చెక్ చేయని. నీ ఛానల్ ఏం చేస్తాడో చూడు. నీ ఛానల్ ఏం చేస్తాడో చూడు. ఏందో పెట్టేసా నేను ఇందాక హడావిడిలో ఏందో నొక్కేసిన. అది ఏం అర్థం కావడం. చేసా.
తీసేసేలే, రిమూవ్ చేసేసా. Thank you, నన్ను లైవ్లో ఉండి సపోర్ట్ చేస్తున్నందుకు, నాకు తెలియని నాకు చెప్తున్నందుకు. సరే, బాయ్. ఓకే, 4. రేపు ఈవినింగ్ 4కి పెడతా అండి లైవ్. Okay, bye. జాగ్రత్త. మార్చండి డీపీ. సరే అండి, బాయ్. లైవ్ ఆపేస్తున్నాను.
No, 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 no. చేసుకోండి, కానీ నేను చేయనండి. ఓకే అండి, okay. Okay friends, bye friends. Live ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.